హాయ్ అండి, welcome to Sridevi collections అండి. ఈరోజు వీడియోలో మనం సూపర్ నెట్ శారీస్ అండి. After long time, చాలా అంటే అసలు చాలా రోజులు అయిపోయిందండి సూపర్ నెట్స్ చేసి. ఇవి సూపర్ నెట్ శారీస్ అనమాట. మెటీరియల్ చూపిస్తాను నేను మీకు ఒకసారి చూడండి. ఇది కూడా మీకు కోటా శారీస్ లాగా అడ్డం నిలువు డబల్ ఉంటుందండి. మీకు అవుట్ సైడ్ దొరికేవి ఇంత తిక్కు ఉండవండి, సింగిల్ లైన్ ఉంటాయి అన్నమాట. ప్లస్ బాగా సిల్క్ పోగు ఉంటుంది. సో మనకి కాటన్ ఎక్కువ ఉంటుంది, సిల్క్ పోగు చాలా అసలు ఉండదన్నమాట. చాలా బాగుంటుంది. అడ్డం నిలువు డబల్ ఉంటుంది, సూపర్ ఉంటాయండి. అంటే పిండి కొద్ది రొట్టి అంటాం కదా, అలాగే అన్నమాట. మీకు అలాగే కాస్ట్ కూడా ఉంటుంది. ఈ ఫస్ట్ వన్ వచ్చి సీ గ్రీన్కి వైలెట్ బ్లౌజ్ వచ్చింది. మీకు ఆ లత మొత్తం కూడా వైలెట్తో అండి, బార్డర్లో కూడా ఉంది కదా, ఇది ఎగ్జాక్ట్ కలర్ అనమాట. ఆ కలర్ మీకు బ్లౌజ్ వచ్చింది కాంట్రాస్ట్. ఆల్రెడీ నా వీడియోస్ చూసేవాళ్ళు, మీకు నా దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది ఈ కలర్ కాంబినేషన్. కాటన్లో కోటాలు అన్నిట్లో అవైలబుల్గా ఉందన్నమాట. ఇప్పుడు సూపర్ నెట్లో కూడా ఫస్ట్ చాలా రోజులైందండి అసలు. అంటే ఇప్పుడు సూపర్ నెట్ కొంచెం కాస్ట్ పెరిగిపోతుంది కదా, సో చాలా రోజులైంది ఆపేసామన్నమాట. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది. సూపర్ నెట్ శారీస్ లెంత్ ఉంటుంది, హైట్ ఉంటుంది, మంచిగా 6 అడుగులు ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుందండి. మంచి హైట్ వస్తాయి ఇవి, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ అండి. షిప్పింగ్ ఛార్జ్ కింద టైటిల్లో వాట్సాప్ నెంబర్ అవైలబిలిటీలో ఉంటుంది. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తానండి, ఇబ్బంది ఏం లేదు. నేను వీడియోలో కాస్ట్ చెప్పట్లేదండి, నా దగ్గర సేల్కి తీసుకెళ్ళి సేల్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని కాస్ట్ చెప్పట్లేదు. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి, కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను. ఎప్పుడు ఆ నెంబర్ అవైలబిలిటీలో ఉంటుందండి. శారీ లెంత్ వచ్చి 560 ఉంటుందండి, ఇంకా ఎక్కువే ఉంటుంది, మేము ఇంకా తక్కువ చెప్పాను. 560 ఉంటుంది. బ్లౌజ్ మీటర్ ఉంటుందండి, పెద్ద పన్నా కదా, హెల్దీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. ఫస్ట్ వన్ ఓవరాల్ లుక్ ఇది. నెక్స్ట్ మీకు ఇప్పుడు డిజైన్ చూపిస్తాను. కలర్ అయితే ఇది కాదు, మీకు డిజైన్ చూడండి. అమ్మాయి వాలు జడ, ముగ్గులు మొత్తం ఆల్ ఓవర్ మొత్తం అలా వస్తుందన్నమాట. అమ్మాయి వాలు జడ ముగ్గులతో కింద ఇలా బ్లూ బార్డర్తో ఇట్లా మీకు బార్డర్ వస్తుంది. అదే కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఆ బ్లౌజ్ మీద ఆ కనకాంబరం కలర్తో డిజైన్. ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి ఇప్పుడు చూసేది మీరు. ఇందాక లైట్ పీచ్ కలర్ కనిపించింది, ఆరెంజ్ కలర్, అది కాదు, ఇది ఎగ్జాక్ట్ కలర్ అనమాట. అమ్మాయి వాలు జడ ముగ్గులు ఇలా ఉంటుంది. బ్లౌజ్ శారీ మొత్తం ఇలా ఉంటుంది అనమాట. ఓవరాల్ శారీ చాలా బాగుంటాయండి. మంచి హెల్దీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుందండి. కాటన్ బ్లౌజ్ ఇస్తామండి, సూపర్ నెట్ కానీ కోటాలకు కానీ అన్నిటికీ మేము కాటన్ బ్లౌజ్ అంటే సపరేట్ బ్లౌజ్ ఇస్తామన్నమాట. ఆ బ్లౌజులు మన్నికుండవు కదండి స్టిచ్ చేయించుకున్నా, సో దానికోసం అనమాట. ఇది అరిటాకు పచ్చ టైప్, అరిటాకు పచ్చ అంటే కొంచెం డార్క్ వస్తుందేమో. ఇది భలే గ్రీన్ అండి, మీకు చూపిస్తా ప్యారెట్ గ్రీన్ అట్లా దానిలో షేడ్ అనమాట. ఇదిగోండి, ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి. ఇది అసలు న్యూ కలర్ కాంబినేషన్ అనమాట. ఓన్లీ సూపర్ నెట్లోనే 2 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. కాటన్లో ఓన్లీ 1 శారీ అవైలబుల్గా ఉంది నార్మల్ కాటన్లో.
ఇది మీకు సూపర్ నెట్లో 2 శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. ప్రతిదీ కూడా సింగిల్ శారీస్ అండి, ప్రతిదీ కూడా సింగిల్ శారీసే మీకు. ఎందుకంటే ఆర్డర్ మీద చేసాం యాక్చువల్గా ఇవి. మీకు ఒక్కొక్క పీస్ మేము శాంపిల్కి ఉంచుకున్నాం, కాస్ట్ ఎక్కువ పడతాయని. సో మీకు ఇవి మాత్రం 2 శారీస్ ఉన్నాయి, ఇంకో శారీ కూడా ఉంది చెప్తాను. ఇది అసలు చూడండి డిజైన్ ఎంత బాగుందో. ఈ లతలో ఉన్న బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇదిగోండి మళ్ళీ ఒకసారి మెటీరియల్ చూపిస్తున్నాను చూడండి. సూపర్ నెట్ అంటే ఎలా ఉంటుంది అనేది చాలామందికి ఐడియా ఉంది, అయినా మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. శారీ నిలబడుతుందండి. అంటే కొంతమంది ఫాలింగ్ ఇష్టపడరు, నిలబడాలన్నమాట. అలా వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. అలా అని మరీ ఇంత ఎత్తుగా అలా రాదండి, బాగుంటుంది శారీ మాత్రం, చాలా కంఫర్ట్ ఉంటుంది. ఫుల్ డే మన బాడీ హగ్ అనమాట. ఫుల్ డే ఉంచుకున్నా కూడా మీకు మనకి కంఫర్టబుల్గానే ఉంటుంది శారీ. కానీ ఉల్లిపొట్టు కలర్, సపోటా కలర్కి సీ గ్రీన్ కాంబినేషన్ బ్లౌజు. ఇదిగోండి ఎగ్జాక్ట్ కలర్ ఇప్పుడు మీరు చూసేది. ముందు కలర్ చూడండి, తర్వాత డిజైన్ చూపిస్తాను. ఇదిగోండి సీ గ్రీన్ బార్డర్ వస్తుంది, ఉల్లిపొట్టు కలర్ చాలా బాగుంటుందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా మొత్తం ఆల్ ఓవర్ అనమాట. హైట్ మంచి హైట్ ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుందండి. 6 అడుగులు ఉన్న వాళ్ళ వరకు కూడా సరిపోతుంది హైట్ కూడా, ఇబ్బంది ఏమి ఉండదు. శారీస్ పన్నా పెద్దగా ఉంటుంది, బ్లౌజ్ పెద్దగా ఉంటుంది. ఇది ఆల్రెడీ 20 ఇయర్స్ నుంచి ఉన్నదేనండి సేలింగ్. మీకు క్వాలిటీతో కలర్తో ఇబ్బంది ఏమి ఉండదండి. గ్రీన్ అండ్ ఎల్లో ఇది ఎగ్జాక్ట్. ఇందాక చూసిన గ్రీన్ కాదు, ఈ గ్రీన్ ఎగ్జాక్ట్. ఇందాక బాటిల్ గ్రీన్ లాగా కనిపించింది బట్ కాదు. ఇది బ్లౌజ్ మీద కూడా ఇది ఎగ్జాక్ట్ కలర్. ఇప్పుడు ఇది ఒక పెసర గ్రీన్ మిక్సింగ్ బాటిల్ ఆ షేడ్ ఉంటుందన్నమాట. ఎల్లో కూడా ఇది కనిపిస్తుంది చూడండి. ఇలా 2 సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. గ్రీన్ పీకాక్ డిజైన్ వచ్చి చాలా బాగుంది. ఇది కలర్ కాంబినేషన్. ఇలా కొంచెం డార్క్ కనిపిస్తుంది బట్ ఇదిగోండి, ఇది ఇలా పిక్ తీసుకోండి, ఓకేనా. Next one lemon yellow orange and violet. అసలు చెప్పాను మీకు ఇంక ఇది డిజైన్ మాకే బోర్ కొట్టేసి ఆపేస్తున్నామండి అని. సూపర్ నెట్లో అవైలబుల్. ఇది ఆర్డర్ మీద చేసిందనండి. సింగిల్ శారీయే ఉంది. Lemon yellow orange and violet combination, mango బుట్టి వచ్చింది మొత్తం. లెమన్ ఎల్లో మీద మీకు మ్యాంగో బుట్టి వచ్చిందండి, చాలా బాగుంది. సింగిల్ శారీ అవైలబుల్. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Lemon yellow and orange violet combination. ఇవి కోటాల కాటన్లో మామూలుగా సేల్ చేయలేదండి మనం అసలు. శారీని ఒక్కొక్క శారీని చాలాసేపు చూపిస్తున్నాను. లీజర్గా బ్యాక్కి వెళ్ళి మరి చెక్ చేసుకుని బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీరు మాత్రం ఎవరు పిక్స్ అడగొద్దండి, పిక్స్ కలర్స్ మారిపోతాయి. పోల్కా డాట్స్ ఇప్పుడు ఫ్యాషన్ ట్రెండింగ్ కలర్ కదండి, ట్రెండింగ్ డిజైన్ కదా polka dots. Green and yellow కాంబినేషన్తో కింద చిన్న బార్డర్ మీకు ఎల్లో మీద ముగ్గులు డిజైన్ వచ్చింది. పోల్కా డాట్స్ ఇప్పుడు ఫ్యాషన్ కదండి, ఓల్డ్ is gold అని మళ్ళీ మనం పోల్కా డాట్స్ ఓల్డ్ ఇవి ఎప్పటివో మళ్ళీ ఇప్పుడు ట్రెండింగ్లోకి వచ్చేసింది పోల్కా డాట్ డిజైన్. ఇవి 2 శారీస్ ఉన్నాయి, ఇవి కూడా చూపించాను కదా, 2 శారీస్ ఉన్నాయన్నమాట. ఇవి కూడా గ్రీన్ అండ్ ఎల్లో.
పింక్ అండ్ ఆరెంజ్ వైట్, అసలు ఇది కూడా సూపర్ కాంబినేషన్. ఇది పింక్ కాదు రెడ్ కాదండి, మిక్సింగ్ షేడ్ అనమాట. చాలా బాగుంటుంది, అందుకే షైన్ బాగుంటుంది, కలర్ కాంబినేషన్ బాగుంటుంది. ఆరెంజ్లో కూడా అదొక బ్రిక్ షేడ్, ఆ షేడ్స్తో ఆరెంజ్ వచ్చిందండి, చాలా బాగుంది. వైట్ మీద షిబోరి. ఇది మీకు కోటాలో కాటన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి ప్రజెంట్. ఇది సూపర్ నెట్ శారీ. చాలామంది సూపర్ నెట్స్ లేవా మేడం అని అడుగుతుంటే ఇప్పుడు కాస్ట్ ఎక్కువ పెరిగింది కదండి, మేము వేయట్లేదు అని చెప్పాము. ఇది ఆర్డర్ మీద చేసిన వాటిలో మేము ఒక్కొక్క పీస్ ఉంచేసుకున్నాం అనమాట. ఓకేనా. ఇందాక మీకు ఇదే డిజైన్తో సపోటా కలర్కి సీ గ్రీన్ చూపించాం కదా, ఇది పింక్ అండ్ గ్రే కాంబినేషన్. ఇదిగోండి, ఇది exact colour, light baby pink and grey combination అండి. గ్రేలో కూడా బ్లూ మిక్సింగ్ షేడ్ ఉంటుందన్నమాట. గ్రే బాగుంటుందండి, స్లేట్ కలర్ గ్రే కాకుండా బ్లూ మిక్సింగ్ షేడ్ గ్రే అనమాట, చాలా బాగుంటుంది. లైట్ బేబీ పింక్ రండి. అసలు ఈ డిజైన్తో సపోటా సీ గ్రీన్ సూపర్ కాంబినేషన్, ఇది కూడా అండి సూపర్. అసలు రెండు కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి డిజైన్ సేమ్. అంటే కొంతమంది సేమ్ డిజైన్ ఇద్దరు అడుగుతూ ఉంటారనమాట, కలర్ డిఫరెన్స్తో కొంచెం ఇది ఫ్రెండ్స్ అలా కావాలన్న వాళ్ళ కోసం. ఇదిగోండి పొల్కా డాట్స్లో ఇంకో కాంబినేషన్ సూపర్ అండి. ఇందాక ఎల్లో గ్రీన్ ఎప్పుడు ఎవర్ గ్రీన్ కదా, ఇది కొత్త కలర్. ఈ ప్రింట్ పోతుందా అని అడుగుతున్నారండి, పోదండి, పోదు. మసంతాకి ఆలివ్ గ్రే అండి కాంబినేషన్ మాత్రం కొత్త కాంబినేషన్. బ్లూతో పోల్కా డాట్స్ చూడండి ఎంత బాగుందో. బ్లూ బ్లౌజ్ వేసుకున్నా కూడా సూపర్ ఉంటుంది. సేమ్ మళ్ళీ అదే డిజైన్ అదే మోడల్ మొత్తం వైలెట్ అండ్ పింక్ షేడ్తో బేబీ పింక్ అనమాట. ఇది exact colour lavender and pink బ్లౌజ్తో same design, 2 combinations. మొత్తం పోల్కా డాట్స్వి 3 శారీస్. ఒకసారి 3 శారీస్ కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి magenta and grey, lavender and pink, green and yellow, 3 combinations ఉన్నాయి పోల్కా డాట్స్తో. ఎవరికి ఏ కాంబినేషన్ కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు. ఒకసారి చూడండి. ఇప్పుడు ఇది బాగా ట్రెండింగ్లో ఉంది కదండి డిజైన్ పోల్కా డాట్స్. ఇది ఓన్లీ బుటీస్, ఇది సేమ్ డిజైన్స్ ఈ రెండు మీకు చూడండి ఒకసారి. మూడిట్లో ఏది కావాలంటే అది టిక్ చేసుకొని మార్క్ చేసి మాకు పంపించండి. అన్నీ సింగిల్ శారీస్ అవైలబుల్ అండి. ఓన్లీ గ్రీన్ మాత్రం రెండు ఉన్నాయి అంతే. ఎల్లో అండ్ బ్రిక్ ఆరెంజ్ అనమాట. ఇది కూడా కాటన్లో హాట్ కేక్ అయింది, అయిపోయింది కూడా మీకు. ఎల్లోకి గ్రీన్లు పింక్లు వస్తాయి. ఇది కొత్త కాంబినేషన్ అండి, బాగా హాట్ కేక్ లాగా వెళ్ళిపోతుంది. చూడండి డిజైన్ కింద బార్డర్ లాగా మీకు పెద్ద బుట్టి వచ్చి పైనంతా చిన్న బుట్టి వస్తుంది. చాలా బాగుంటుంది కాంబినేషన్. ఓకేనా. సూపర్ నెట్ శారీస్ అండి. వీడియో మొత్తం కూడా అవే చూసాం మనం. నా కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పళ్ళు, AP Telangana cost, other state వేరే కాస్ట్ అండి. ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి. ఓకేనా. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్, మీరు లైక్ చేయడం వల్ల నా కలెక్షన్ మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. సో అందుకే కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
కింద టైటిల్ వాట్సాప్ నెంబర్ అవైలబిలిటీలో ఉంటుంది. నచ్చే సారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. ఇది ఆల్రెడీ 20 ఇయర్స్ నుంచి సేలింగ్ ఏనండి. మీకు క్వాలిటీలో కానీ కలర్తో కానీ ఇబ్బంది ఏం లేదండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, కలరింగ్ కూడా చాలా బాగుంటుంది. మీ ఆదరణ చాలా బాగుందండి. ఇక ముందు కూడా ఎప్పుడు ఇలాగే ఉంటుంది, ఉండాలని కోరుకుంటూ thank you so much అండి.